హాయ్ అండి, నా ఛానల్ చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎలా ఉన్నారు? మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇంకా ఎవరైనా మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే షేర్ చేయండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఈరోజు అయితే వెండి పట్టీలు అయితే క్లీన్ చేసుకుంటామా. ఎంత నల్లగా ఉన్న పట్టీలు అయితే కూడా ఒక పది నిమిషాలు కేటాయిస్తే తలతలా మెరిసిపోతుంది. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఈరోజు క్లీన్ చేసుకుంటాం. ఒకే పది నిమిషాలు ఉంటే చాలు. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. చూడండి, ఈ పట్టీలు అయితే వెండి పట్టీలు అయితే నల్లగా అయిపోయింది. ఒక సిక్స్ మంత్స్ కడగలేదు. చూడండి, ఇదంతా నల్లగా అయిపోయింది. మన బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా పట్టీలు అయితే నల్లగా అయిపోతుంది. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా. చూడండి, ఇదంతా ఎక్కువగా నల్లగా అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్ బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వాటర్ అయితే వన్ టంబ్లర్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని బౌల్నే పెట్టుకోండి. వాటర్ అయితే వేడి కావాలి. ఇప్పుడైతే వాటర్ అయితే ఒక రెండు నిమిషాలకు వేడాయా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఆ బౌల్ కిందికి తీసుకోండి. ఇప్పుడైతే ఒక హాఫ్ లెమన్ తీసుకోండి తీసుకోండి కట్ చేసి ఒక హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. నా దగ్గర ఆ లెమన్ హాఫ్ ఉందని వేసుకున్నాను, మీ దగ్గర వన్ వేసుకోండి. మీరైతే ఒక హాఫ్ లెమన్ వేసుకున్నాను, మీరైతే వన్ లెమన్ వేసుకోండి. హాఫ్ లెమన్ వేసుకున్న తర్వాత చూడండి, ఒక హాఫ్ లెమన్ వేసుకున్నాను. ఇప్పుడైతే వినెగర్ అయితే కొంచెంగా వేసుకున్నాను. ఎందువలన అయితే లెమన్ తక్కువగా వేసుకున్నాను అందువలన వినెగర్ కొంచెం వేసుకున్నాను. ఇదైతే ఆప్షనల్, మీ దగ్గర వినెగర్ ఉంటే వేసుకోండి, లేకపోతే లెమన్ ఉంటే లెమన్ వన్ వేసుకోండి. వినెగర్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు పట్టీలు వేసుకోండి. ఈ వాటర్లో అయితే పట్టీలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇదైతే నానాలి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే నానాలి. ఇప్పుడు ఐదు నిమిషాలు నానిన తర్వాత చూపి చూస్తాం రండి. చూడండి ఎలా ఉందో. ముందు కన్నా ఇప్పుడు కలర్ మారిందని. ఒక ఐదు నిమిషాలు అయితే ఇది నాన. ఇప్పుడైతే చూ ఇప్పుడైతే ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత పట్టీలను తీసుకోండి. వాటర్ వాటర్ నుంచి తీసి ఆ పట్టీలు అయితే తీసుకోండి. పట్టీలు తీసుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఆ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకోండి. పట్టీలకు కొంచెం అప్లై చేసుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఒక పాత బ్రష్ ఉంటే తీసుకోండి. పట్టీలు ఇప్పుడు పేస్ట్ వేసుకున్నాం దాన్ని. ఇదైతే కనీసం ఒక ఐదు నిమిషాలన ఇలా రుద్దుకోండి. ఒక ఐదు నిమిషాలన మూడు నిమిషాలన రుద్దుకుంటే మనకు చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఆడవాళ్ళకైతే పట్టీలు అయితే చాలా ఇష్టం దాని, నల్లగా అయిపోతుందని ఒకే ఒక్కసారి ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపడతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది, తలతలా మెరిసిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా రుద్దుకున్న తర్వాత చూడండి ఎంత మురికి ఉందో, పట్టీలు అయితే నల్లగా అయిపోయిందని. మన బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా పట్టీలు నల్లగా అయిపోతుంది. పట్టీలు అయితే మనము నెలకు ఒకసారి కడుక్కోవాలి, అప్పుడు దాన్ని నీట్గా చాలా బాగుంటుంది. కాళ్ళకి వేసుకుంటే కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. నెలకు వన్ ఒకసారైనా కడుక్కోవాలి పట్టీలు అయితే. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. ఎంత మురికి ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి సైడ్లో అయితే ఎక్కువగా మురికి ఉంది. చూడండి నా చేతిలో ఎలా ఉందో చూడండి, నీకు మరో టైం చూపిస్తున్నాను. ఇలా ఒక నిమిషం పాటు రుద్దుకోండి. చూడండి నా చేతులంతా ఎలా ఉందో మురికి. ఎంత డస్ట్ ఉన్నా ఎంత నల్లగా ఉన్నా కూడా ఇలా ఒక ఐదే ఐదు నిమిషాలు ఇలా రుద్దుకోండి, క్లీన్గా వదిలిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. నా చేతులు చూడండి ఎలా ఉందో, నల్లగా మారిపోయిందని. ఇప్పుడు ఐదు నిమిషాలు రుద్దున్న తర్వాత ఒక ఇప్పుడు ఒక ప్లేట్లో ఇప్పుడైతే రుద్దుకున్నాం దాన్ని ప్లేట్లో వేసుకోండి. పట్టీలు అయితే ఇప్పుడు ప్లేట్లో వేసుకోండి. ప్లేట్లో వేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసి పట్టీలు అయితే కడిగి చూపిస్తుందని చూడండి. అయితే మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయింది. ఒకే పది నిమిషాలు ఉంటే చాలు. లెమన్ ఒక ఐదు నిమిషాలు, ఇది రుద్దుకునడం ఒక ఐదు నిమిషాలు ఉంటే, ఒక పదే పది నిమిషాలు ఉంటే చాలు, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది, కొత్త పట్టిలాగా కనిపిస్తుంది. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి, ఇంకా ప్రాసెస్ ఉంది. చూడండి ఇప్పుడు ఎలా ఉందో కొత్తటిలాగా కనిపిస్తుంది. వాటర్ చూడండి ఎంత నల్లగా ఉందో, ఎంత గలీజ్ ఉందో పట్టీలో చూడండి. ఇప్పుడు వాటర్లో కడుక్కున్నాం దాన్ని ఎలా ఉందో చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయిందని కొత్తటిలాగా కనిపిస్తుంది చూడండి. ఇంకా ప్రాసెస్ ఉంది, మీరు వీడియోను స్కిప్ చేయకండి.
ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. క్లాత్లో ఒక క్లాత్లో అయితే తడి లేకుండా ఇలా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత చూడండి ఇప్పుడు ఎలా ఉందో, కొత్తటిలాగా కనిపిస్తుందని, ఎంత బాగా కనిపిస్తుంది మీరే నమ్మరు, అంత బాగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత నేనైతే పాన్స్ పౌడర్ తీసుకున్నాను కొంచెం. మీ దగ్గర ఆ పౌడర్ ఉంటే ఆ పౌడర్ అయితే తీసుకోండి. పౌడర్ తీసుకున్న తర్వాత కొంచెం తీసి పట్టీలకు అప్లై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపడతారు. ఇలా అప్లై చేసుకుంటే నల్లగా కాకుండా ఉంటుంది, ఇలానే ఉంటుంది, డస్ట్ వెళ్లకుండా ఇలానే ఉంటుంది. చూడండి పట్టీలకైతే పాన్స్ పౌడర్ ఇలా అప్లై చేసుకుని ఇలా బాగా రుద్దుకోండి. అయితే కొత్తదిలాగా తలతలా మరిసిపోతుంది, మనము అప్పుడే షాపులో తీసుకున్నట్లాగా కనిపిస్తుంది. నేనే ఆశ్చర్యపోయినాను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఒకే ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపడతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది పట్టీలు అయితే. చూడండి పౌడర్ వేసుకున్నాను, తుడుచుకున్నాను, ఎలా ఉందో కొత్తట్లాగా తలతలా మెరిసిపోతుందని మనం అప్పుడే షాప్లో తీసుకున్నట్లాగా కనిపిస్తుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకున్నాం కదా. మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోలో కలుస్తాం. బాయ్ ఫ్రెండ్స్. చిన్న లైక్ ఇవ్వండి. బాయ్. మరో వీడియోలో కలుస్తాం.